ఈరోజు కౌన్సిల్ జరిగిన విషయంలోన అజెండా పాస్ అయింది. పెద్ద ఎత్తున మన కూటమి ప్రభుత్వం ఈ నెల ఈ సంవత్సరం ఈ నెలలోన మూడు కోట్ల చిల్లర వాటర్ దానికోసం పైప్ లైన్ కోసం పెట్టినది. ఈ పెట్టిన తర్వాత అన్ని అజెండా ఆమోదించిన తర్వాత వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు అడ్వకేట్ కోసం ఈరోజు చర్చ పెట్టినారు. అడ్వకేట్ అనేది వాళ్ళు మామూలుగా ఎవరికి మెజార్టీ ఉంటే వాళ్ళు జరుపుకునాల్సిందే, కానీ మెజార్టీ లేరు. వాళ్ళు ఉండేది ఎనిమిది మంది కౌన్సిలర్లు మాత్రమే ఉన్నారు. మేము తొమ్మిది మంది కౌన్సిలర్లు మేము ఉండం, కానీ మామే వాళ్ళ కొద్దీ ఒక మనిషి ఎక్కువ ఉండం. కాకపోతే ఈరోజు మా కౌన్సిల్లోన అది మెజార్టీ మాకు ఉంది, మేము పెడతామని వాళ్ళు అన్ని సంతకాలు పెట్టించుకుని వచ్చి దౌర్జన్యంగా దాన్ని బాగా ఆమోదించుకునేకి చూస్తున్నారు. మేము వ్యతిరేకిస్తున్నాము, దాన్ని లాకౌట్ చేసి మేము బయటకు వస్తున్నాము. ఈరోజు మాకు అది తీరని మచ్చది. ఈ మున్సిపాలిటీకే అది ఎప్పుడు జరగలేని విషయంలో జరుగుతున్నారు, దౌర్జన్యంతో చేస్తున్నారు. అది ఈ చైర్మన్ కూడా పూర్తి మద్దతు ఇస్తూ వాళ్ళకి పాల్గొంటూ డైరెక్ట్గా ఏమవుతుంది, నేనున్నాను, నేను చేస్తాను, ఫోన్ చేస్తాను, పిలిపిస్తున్నాను కాడికి మాట్లాడతాడు. ఈ చైర్మన్ చేసే పని కాదు అది. అది ఎంత ఉన్నా వైస్ చైర్మన్ కౌన్సిలర్లు చేయాలి. అది వాళ్ళు రాలేదు ఇవాళ, వాళ్ళు ఆమోదించుకున్నాక వాళ్ళు రాలేక భయపడిస్తున్నాడు చైర్మన్ గారు మమ్మల్ని అందరినీ. ఉంటారా పోండి, లేకుంటే లేదనే కాడి మమ్మల్ని మాట్లాడుతున్నాడు. మమ్మంతా లాకౌట్ చేసి బయటకు వచ్చిన్నాము, అవమానంగా ఫీల్ అవుతున్నాము మేము. వాళ్ళు వచ్చే వాళ్ళు ఏదొచ్చినా కౌన్సిల్ మీటింగ్ పదకొండు గంటలకల్లా మాకు ఉండాలి అందరూ ఎవరైనా. అది తప్పితే తర్వాత పదకొండున్నరకు వచ్చినా ఒప్పుకుంటాం. తర్వాత అయినా పదకొండు పన్నెండు కావాల్సింది కూడా ఇంతవరకు వాళ్ళు ఎవరు రాలే. మళ్ళీ ఇప్పుడు పిలిపిస్తాము, వస్తారు, ఆగండి అంటే మేము ఆగము. మా యథా ఎప్పుడు ఏం జరుగుతుందో అదే జరగాలి మున్సిపాలిటీలో, అదే ప్రకారం జరిగితే అందరికీ మనశ్శాంతిగా ఉంటుందని.